హలో అండి. దోశ పిండి బాగా పులిసిపోతే దాంతో దోశలు అస్సలు బాగోవు. కానీ ఇలా ఒకసారి జిలేబీ చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న జిలేబీలు దోశ పిండితో చేసినవే అండి. చూడండి ఎంత క్రిస్పీగా పైన లోపల జ్యూసీగా ఎంత బాగా వచ్చాయో. ఈ జిలేబీలు ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా పాకం పట్టుకోవాలి. గిన్నెలో 1.5 గ్లాసుల షుగర్ వేస్తున్నాను. దీనికి 1 గ్లాసు నీళ్లు పోసి పాకం పట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం పట్టుకోవాలండి. ఇది ఒక తీగ పాకం వరకు, అంటే దానికన్నా కొంచెం లైట్గా తక్కువ వచ్చినా పర్వాలేదు, అక్కడి వరకు పాకం రానివ్వాలి. ఇది షుగర్ అంతా కరిగాక దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి, చక్కెర పాకం గడ్డ కట్టకుండా ఉండడానికి. ఇది పాకం వచ్చేలోపు మనము పిండి కలుపుకుందాము. ఇప్పుడు ఇది నేను తీసుకున్న దోశ పిండి బాగా పులిసిపోయిన పిండి అండి. దీంట్లో చూడండి, ఇప్పుడు ఈ పిండి కొంచెం చిక్కగానే ఉంది, మరీ లూజ్గా ఉండొద్దు ఈ పిండి. దీంట్లో ఇప్పుడు మైదా పిండి వేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. అలాగే కొంచెము బేకింగ్ సోడా, ఇంకా కొంచెము ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మనము కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. మరీ లూజ్గా ఉంటే జిలేబీలు బాగా రావు. చూడండి, ఇప్పుడు ఇది మరీ చిక్కగా అయింది, అంటే మనం ఇలా జిలేబీలు వేసుకోవడానికి కూడా రాకుండా ఉంది. అందుకే కొంచెం లైట్గా వాటర్ పోసి కలుపుతున్నాను నేను. ఇప్పుడు ఈ పిండంతా ఇలా కలుపుకున్నాక మనము జిలేబీలు వేసుకోవడానికి ఒక కవర్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా గ్లాస్కి కవర్ వేసి ఫిల్ చేసుకుంటే బాగా చేసుకోవస్తుందండి. నా దగ్గర పైపింగ్ బ్యాగ్ ఉంది కాబట్టి నేను ఇందులో వేస్తున్నాను పిండి. లేదంటే మీరు పాల ప్యాకెట్ అయినా ఆయిల్ ప్యాకెట్ ఏదైనా మనకు సరుకుల కవర్స్ వస్తాయి కదా, వాటిలో వేట్లో అయినా ఈ పిండి వేసుకొని జిలేబీలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టి మనము పాకం వచ్చిందో చూద్దాము. పాకం కూడా బాగా వచ్చింది చూడండి. ఇది ఒక తీగ పాకం కన్నా కొంచెం తక్కువ, అంటే తీగలాగా రావాలి కానీ మరీ స్టిఫ్గా కాకుండా. చూస్తున్నారు కదా, సేమ్ ఇలా పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి, అంటే మరీ లోతుగా లేకున్నా పర్వాలేదు, కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టి అందులో పావువంతు వరకు నూనె పోయాలండి. దీనికి నూనె మరీ ఎక్కువ ఏం పట్టదు, తక్కువ ఆయిలే పడుతుంది. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే నూనె బాగా కాగొద్దు, గోరువెచ్చగా ఉన్నప్పుడే జిలేబీలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నూనె కాగలేదు, లైట్గా గోరువెచ్చగా ఉంది. ఈ టైంలోనే జిలేబీలు వేసుకోవాలి.
ఈ జిలేబీలు వేగుతున్నంతసేపు పాకం గిన్నెను పక్కనే పెట్టుకోవాలండి. అంటే వేడి స్టవ్ పక్కనే పెట్టుకుంటే అది గోరువెచ్చగా ఉంటుంది పాకము. మళ్ళీ జిలేబీలు తీసిన వెంటనే పాకంలో వేసుకోవాలి. అందుకే పాకం గిన్నె పక్కనే పెట్టుకుంటే బెటర్. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచిగా జిలేబీలు వేగాక తీసి వెంటనే పాకంలో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఒడిసే వరకు కూడా ఇలా పైన పట్టుకోవద్దు, వెంటనే వేసేయాలి పాకంలో. ఇలా జిలేబీలు పాకంలో వేసి ఒక 3-4 నిమిషాలు నానాక తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఒక వాయి జిలేబీలు వేశాక రెండో వాయి వేసే వరకు ఆయిల్ చాలా వేడవుతుంది. అలాంటి టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కొంచెం చల్లగా అయ్యాక మళ్ళీ ఆన్ చేసుకొని జిలేబీలు వేసుకోవాలి. కానీ అలాగే వేడి నూనెలో మాత్రము జిలేబీలు అస్సలు వేయొద్దండి, బాగా రావు. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే జిలేబీ వేసుకోవాలి. ఈలోపు మనకు ముందు వాయి జిలేబీలు పాకంలో నానాయి. ఇవి ప్లేట్లోకి తీసుకుందాము. నేను తీసుకున్న పిండికి షుగర్ పాకం కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. ఇలా జిలేబీలన్నీ తీసుకొని ప్లేట్లో పెట్టుకుంటే మరీ పాకం ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. ఇలా మీకు నచ్చిన సైజులో చిన్న చిన్నగా అయినా ఎలాగైనా జిలేబీలు వేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, జిలేబీ తీసిన వెంటనే నేను పాకంలో వేస్తున్నాను. ఇలా పైన నూనె ఒడవడానికి కూడా పట్టుకోవట్లేదు. అలా పట్టుకున్నా మనకు పాకం పీల్చవండి. తీసి వెంటనే పాకంలో వేయాలి జిలేబీలు. అట్లా వేస్తేనే పాకం పీల్చుకుంటాయి. ఇవి కూడా ఒక 3-4 నిమిషాలు పాకంలో నానాక తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని జిలేబీలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా జిలేబీలు చేసుకుంటే మీరు బయట కొన్న జిలేబీల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. కొంచెం పిండితో ఎక్కువ జిలేబీలు కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పైన చాలా క్రిస్పీగా, లోపల జ్యూసీగా tasty tasty జిలేబీలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగా కుదురుతాయి, అందరికీ నచ్చుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.